నమస్కారం అండి జ్యోతి మ్యాట్రిమోనికి స్వాగతం తెలుగు రాష్ట్రంలో జ్యోతి మ్యాట్రిమొని అంటే తెలియదు ఎవరు చెప్పండి ఎవరైనా ఇంట్లో పెళ్లి అనే మాట వినపడితే అక్కడ జ్యోతి మ్యాట్రి మాట వినపడాల్సిందే కదా ఇక జ్యోతి మ్యాట్రిమోని అంటే ఒక పేరు కాదు తెలుగుంటి కుటుంబాలతో పెనవేసుకుపోయిన ఒక బంధం అందుకే నేటి పోటీ ప్రపంచంలో ఎంత కాంపిటీషన్ ఎదురైనా గట్టి పోటీని ఇస్తుంది ఈ వివాహ సంస్థ ఇదంతా నాకు తెలుసు ముందు ఈ రోజు ఏ కమ్యూనిటీకి సంబంధించిన మ్యాచ్ తీసుకొచ్చాను అని అనుకుంటున్నారు కదా ఇక లేట్ చేయకుండా చెప్పేస్తా కానీ వీడియో చూసిన తర్వాత మీకు తెలిసిన వారికి కానీ మీ మిత్రులకు కానీ చుట్టాలకు కానీ ఎవరికైనా ఫార్వర్డ్ చేయండి హెల్ప్ చేయండి మ్యాడోని తీసుకొని వచ్చిన మ్యాచ్ ఏంటి అంటే అమ్మాయి పేరు సీత బీటెక్ చేసి బెంగళూరులో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుంది వయసు వచ్చేసి ముప్పై సంవత్సరాలు హైట్ ఐదు పాయింట్ ఎనిమిది వెయిట్ యాభై ఎనిమిది కిలోలు సీత వార్షిక ఆదాయం వచ్చేసి పదమూడు లక్షలు వీళ్ళ క్యాస్ట్ రాజ్ ఈ క్యాస్ట్ లోనే అబ్బాయి కావాలంటున్నారు వాళ్ళ తల్లి పదిహేను లక్షలు పైగా సంపాదించే అబ్బాయి కావాలంట ఇక అమ్మాయిది నారాయణపేట్ మదర్ టీచర్ ఫాదర్ గవర్నమెంట్ ఎంప్లాయర్ తనకు ఒక తమ్ముడు ఉన్నాడు సొంతూరులో లో సొంతిల్లు ఇంకా ల్యాండ్ ప్రాపర్టీస్ ఉన్నాయంట ఇదండి సీత మ్యారేజ్ ప్రొఫైల్ ఈ డీటెయిల్స్ పై ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే జ్యోతి మ్యాటి కలిసి ఇతర డీటెయిల్స్ తెలుసుకోండి